మార్చి నెలలో సింహరాశి వారికి ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబ జీవితం, వ్యాపారానికి సంబంధించిన సంపూర్ణ గోచార ఫలితాలు తెలుసుకుందాము. సింహరాశి రాశి చక్రంలో మనకి 5వ రాశి. ఇది రాశి చక్రంలో 120 నుండి 150 డిగ్రీల మధ్య కలిగి ఉంటుంది. మఖా నక్షత్రం 4 పాదాలు, పూర్వ ఫల్గుని అంటే పుబ్బా అని కూడా పిలుస్తారు 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదం కింద జన్మించిన వ్యక్తులందరూ కూడా సింహరాశి కిందకి వస్తారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. మార్చి నెలలో సింహరాశి వారికి గ్రహ సంచారం ఎలా ఉంటుంది అంటే, సూర్యుడు మీ 1వ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు శుక్రవారం 14వ తేదీన మీ 8వ ఇంటికి, అంటే 8వ ఇల్లు అంటే ఆకస్మిక మార్పులు, పరివర్తనలు అనమాట, మీన రాశిలోకి మారతాడు ఆయన. బుధుడు మీ 2వ మరియు 11వ ఇంటికి అధిపతి అయిన బుధుడు ఈ నెలలో మీ 8వ ఇల్లు అయిన మీనరాశిలోకి తన సంచారాన్ని అయితే కొనసాగిస్తాడు. శుక్రుడు మీ 3వ మరియు 10వ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు మీ 8వ ఇల్లు అయిన మీనరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఇది వృత్తిపరమైన వృత్తి మరియు వ్యక్తిగత ప్రయత్నాలను ప్రభావితం చేస్తుందని చెప్పచ్చు. కుజుడు మీ 4వ మరియు 9వ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఈ నెల మొత్తం కూడా మీ 11వ ఇల్లు, 11వ ఇల్లు అంటే లాభాలు, సామాజిక వృత్తులు అనమాట. ఆయన మిథున రాశిలో ఉంటాడు ఆయన. గురువు వచ్చి మీ 5వ మరియు 8వ ఇంటికి అధిపతి అయిన గురువు వృషభ రాశిలో మీ 10వ ఇంట్లో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. దీనివల్ల వృత్తి మరియు బాధ్యతల్లో వృద్ధి తెస్తుంది. శని మీ 6వ మరియు 7వ గృహాల ప్రభు అనమాట. ఆయన శనివారం వచ్చి 29వ తేదీ కుంభం నుండి మీనంకి కదులుతాడు ఆయన. అంటే 7వ ఇంటి నుంచి 8వ ఇంట్లో కదులుతాడు. దీనివల్ల లోతైన పరివర్తన దశను తెస్తుందన్నమాట. రాహు వచ్చి ఈ నెల మొత్తం కూడా మీ 8వ ఇల్లు అయిన మీనరాశిలో ఉంటాడు. దీనివల్ల మనకి ఆకస్మిక లాభాలు లేదా ఊహించని మార్పులు అయితే వస్తాయి. కేతువు కన్యారాశిలో మీ 2వ ఇంట్లో కొనసాగుతాడు. ఇది ఆర్థిక మరియు కుటుంబ విషయాలను ప్రభావితం చేస్తుంది ఎక్కువగా. ఈ నెల మొత్తం మీకు సాధారణంగా ఉంటుంది. ముఖ్యంగా కుటుంబానికి సంబంధించి మీ జీవిత భాగస్వామితో కొన్ని అపార్థాలు, సమస్యలు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఏదైనా వాగ్దానం ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ అహాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది మీ సమస్యని పరిష్కరించడంలో మీకు బాగా సహాయపడుతుందని చెప్పొచ్చు. ఇక వృత్తి ఉద్యోగం విషయానికి వస్తే వృత్తిపరంగా ఈ నెల కొంచెం ఒత్తిడికైతే లోనవుతారు. ఎందుకంటే మీరు మీ కార్యాలయంలో ఏ పని చేసినా సమస్య లేదా ప్రతికూల ఫలితంతోనే ముగుస్తుంది. కాబట్టి మీ పనిపై ఎక్కువ దృష్టి పెట్టండి మరియు మీ కార్యాలయంలో ఎక్కువగా మాట్లాడకపోవడం చాలా మంచిది. మీకు చాలా కష్టపడి పనిచేసినప్పటికి కూడా ఊహించిన లాభాలైతే రావు. మీకు స్వల్ప వ్యవధికి ప్రయాణం కూడా సూచించబడుతుంది మనకి. కొంచెం దూరంలో ఉన్న వాటికి ప్రయాణాలు అయితే చేయాల్సి వస్తుంది. కానీ ఇది లక్ష్యాల సాత్కారానికి అనుకూలంగా ఉండదన్నమాట. మీరు దేనికోసం అయితే వెళ్తారో అదైతే జరగదు. అయినప్పటికీ కూడా పశ్చిమ దిశలో ప్రయాణం చేయటం వల్ల మీకు కొంత అయితే ఉంటుంది. అంటే పశ్చిమ దిశలో ప్రయాణం చేసే వాళ్ళకి వృత్తిపరంగా కానీ ఆఫీస్ పరంగా కానీ వాళ్ళకైతే కొంచెం సక్సెస్ అయితే ఉంటుంది. వెళ్ళిన పని కొంచెం వరకన్నా జరుగుతుంది. కార్యాలయంలో అనవసరమైన సవాళ్లను నివారించడానికి ప్రయత్నించండి. ఆ సమస్యలు మరియు అవమానాలకు కూడా కారణం అవ్వచ్చు అన్నమాట. ఆర్థిక పరిస్థితి తెలుసుకుందాము. ఆర్థికంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. ఎందుకంటే మీ లాభాలు నష్టాలుగా మారవచ్చు. ముఖ్యంగా షేర్ మార్కెట్లో ఆర్థిక విషయాలకు సంబంధించి వేగవంతమైన లేదా దూకుడు నిర్ణయాలు తీసుకోవద్దు అసలుకి. బ్యాంకు లోన్లు లేదా ఆర్థిక సహాయం కోసం ప్రయత్నిస్తున్న వారికి పేపర్ వర్క్ లేక కమ్యూనికేషన్ కొంత సమస్య కారణంగా కొంత ఆలస్యం అయితే అవుతుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యపరంగా మీకు జలుబు లేదా వేడికి సంబంధించిన సమస్యలతో అయితే బాధపడతారు. మీరు మీ ఆరోగ్యం గురించి అదనపు జాగ్రత్తలు అయితే తీసుకోండి. ప్రయాణాలు కూడా అధిక ఒత్తిడి మరియు తలనొప్పికి కారణమవుతాయి. నరాల సమస్య కారణంగా దంతాలు మరియు కంటికి సంబంధించిన సమస్యల పట్ల కూడా కొంత జాగ్రత్తగా అయితే ఉండాలి. కంటి సమస్య నివారించడానికి కళ్ళకు సరైన విశ్రాంతి అయితే ఇవ్వండి. మొబైల్స్ అలాంటివి తక్కువ తక్కువ చూడండి అనమాట. ఇక వ్యాపారానికి సంబంధించి చూసుకుంటే సగటుకు బాగానే ఉంటుంది. మొదటి అర్ధ భాగంలో కొంత వ్యాపారాన్ని అయితే చూడొచ్చు, పర్లేదు అనిపిస్తుంది. కానీ ఆర్థికంగా ఇది సగటు లాభాలను అయితే ఇస్తుంది. ఇక రెండవ సగం పెట్టుబడులు పెట్టడానికి మరియు మీ వ్యాపారానికి సంబంధించి పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి అయితే మంచిది కాదండి. ఈ నెలలో భాగస్వామ్య వ్యాపారం జోలికి అసలు వెళ్ళొద్దు. వ్యాపారం అయితే నార్మల్గా ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు తమ విద్యలో మంచి అభివృద్ధిని అయితే సాధిస్తారు. కానీ మీరు సోమరితనం మరియు మీ చదువులను వాయిదా వేస్తూ ఉంటారు. అలా వేయొద్దని సలహా అయితే ఇస్తాను. రాబోయే పరీక్షల్లో తక్కువ స్కోరుకు కారణమవుతుంది. దీనివల్ల ఈ నెల రెండవ భాగంలో మీరు తమ పరీక్షలు రాసేటప్పుడు జాగ్రత్తగా అయితే ఉండండి. ఎందుకంటే పరీక్షలు రాసేటప్పుడు మీకు గందరగోళం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి శ్రద్ధ పెట్టి చదివి శ్రద్ధగా ఎగ్జామ్స్ అయితే రాయండి. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.